రథం తయారు చేయటం చిక్కుడు తోటి చిక్కుడుకాయలతోటి స్వామివారి రథం.
చిక్కుడుకాయలతో.
ఇప్పుడే పిడకలు అందుకున్నాయి, కాగుతున్నాయి పాలు.
అనులు.
మాఘమాసం రథసప్తమి సందర్భంగా సూర్యనారాయణ స్వామికి ప్రత్యేక సేవ. ఆవు పాలతోటి పాలు పొంగించుతూ కుంపట్లో పిడకలు వేసి పాలు పొంగించాలి. పాలు పొంగుతున్నాయి చూడండి. సూర్యనారాయణ స్వామికి చిక్కుడుకాయలతో రథం చేయడం జరిగింది. శ్రేష్టమైన స్వచ్ఛమైన ఆవు పాలు తీసుకొచ్చి కుంపట్లో పిడకలు పెట్టి వెలిగించడం జరిగింది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరదమారణ ప్రచండ కశ్యపాత్మజం శ్వేతపద్మనం దేవంతం సూర్యన్ ప్రణమామ్యహం. రథసప్తమి పురస్కరించుని మాఘమాసం సూర్యనారాయణ స్వామికి ప్రత్యేకంగా ఆవు పాలతో కుంపటి మీద పాలు పొంగి
ఉడికిపోతుంది. పూజ చేసుకుంటే
ప్రత్యక్ష దైవ సూర్యనారాయణ స్వామికి ప్రత్యేక నివేదన మాఘమాసం పురస్కరించుకొని ఆవు పాలు చక్కగా ఉడుకుతున్నాయి చూడండి.
సుధనామాళి ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, విద్యానమో సర్వభూత సర్వభూతం సర్వగుణ పరమాత్మన వా శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
చిక్కటి ఆవు పాలతో చేసిన ప్రసాదం బాగా ఉడికిపడుతుంది.